పాలకులు ఏరియా ఆసుపత్రిలో స్వస్థ నారీ స్వస్థ పరివార అభియాన్ మెగా వైద్య శిబిరాన్ని రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు ప్రారంభించారు அட்டங்க கடுத்து no, <sus> మన పాలకొల్లు పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద స్వస్తి నారి సశక్తి పరివార్ ఈ యొక్క కార్యక్రమం ఈరోజు మన ప్రారంభించుకోవడం చాలా సంతోషం ఏదైతే మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజున అంటే సెప్టెంబర్ పదిహేడవ తేదీన దేశవ్యాప్తంగా ఈ యొక్క క్యాంపు కార్యక్రమం ప్రారంభమై అక్టోబర్ రెండు వరకు జరిగేటువంటి ఈ కార్యక్రమం ప్రత్యేకించి మహిళల ఆరోగ్యం గురించి ఎందుకంటే మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటే సమాజం అంతా ఆరోగ్యంగా ఉంటుంది సమాజం అంతా ఆరోగ్యంగా ఉంటే ఆ దేశమంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది ఆ రకంగా మహిళ మీద ఆధారపడినటువంటి యొక్క సమాజం ఆ మహిళల ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో రైతమ్మ ప్రధాని గారి ఈ స్వస్తి నారి సశక్తి పరివార్ కార్యక్రమాన్ని తీసుకోవడం మరి అందులో ముఖ్యంగా మహిళలకు సంబంధించి మరి ఏదైతే పూర్తి వైద్య పరీక్షలు అదేవిధంగా పూర్తిగా వాళ్ళకు ఆరోగ్య సేవలు ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం తీసుకోవడం అందులో భాగంగా ఈరోజు ఏదైతే ఈఎన్టీ కానీ కంటికి సంబంధించినటువంటి కానీ బీపీ కానీ షుగర్ కానీ ఇట్లా టెస్టులు అదేవిధంగా మరి క్యాన్సర్కి సంబంధించినటువంటివి ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి పరీక్షలు అదేవిధంగా మహిళల్లో సాధారణంగా ఉండేటువంటి రక్తహీనత ఏదైతే ఉందో మరి ఈ రకంగా ప్రతి విషయం మీద కూడా క్షుణ్ణంగా టెస్టులు చేసి దానికి సంబంధించినటువంటి సూచనలు సలహాలు మెడిసిన్స్ ఇచ్చి ఈ రకంగా మహిళల ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఆ మహిళా సంక్షేమ ప్రభుత్వంగా అది ఈరోజు ఈ స్వస్తి నారీ సశక్తి పరివారి కార్యక్రమాన్ని అది ప్రారంభించుకోవడం దీన్ని మన పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా సోదరి మొన్నలందరికీ కూడా పెద్ద ఎత్తున ఉపయోగించుకుని ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి విధంగా ఈ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏదో యొక్క పరీక్షలను అందిపించుకోవాలని చెప్పేసి కూడా మహిళా సోదరి మనందరికీ కూడా మీద